Hi friends, welcome to Ramu traveller. Present అయితే మనం Nela Belum గృహలోనైతే ఉన్నాము. మనకు ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే అనంతపురం జిల్లాలో ఉన్న కొలిమిగుంట్ల మండలానికి అయితే చేరుకోవాలి. మనకు అక్కడ నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఈ Nela Belum అయితే ఉంటుంది. మనకు ఈ గృహ స్పెషల్ ఏమిటంటే మనకు ఇక్కడ ఒక నాగుపాము అయితే ఉంటుందంట కాపలా ఈ గృహకు. మనం ఇక్కడికి రావాలంటే నాన్ వెజ్ తినకుండా రావాలంట. నాన్ వెజ్ తిన్న వాళ్ళని ఆ నాగుపాము అయితే కాటు వేస్తుందంట. మనకు ఇప్పుడు ఈ గృహ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, మనకు ఈ Nela Belum వచ్చేసి బందర్లపల్లె గ్రామం, కొలిమిగుంట్ల మండలం, నంద్యాల జిల్లాలోనైతే ఉంటుంది. నంద్యాల నుంచి అయితే మనకు ఈ Nela Belum 70 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అలానే కర్నూలు నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఈ Nela Belum ఉంటుంది. మనకిక్కడ ఈ నేల బెలూన్లో నేలబిలం మల్లేశ్వర స్వామి అయితే దర్శనమిస్తాడు. శివుని రూపంలో మనకు దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకు అందరూ స్వామిని అయితే దర్శించుకోండి. మనం చూసుకున్నట్లయితే ఈ టెంపుల్కు ఎదురుగానే ఒక గృహ అయితే ఉంటుంది. ఆ గృహ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గవికి దారి పాతాళ గంగ. ఇక్కడ పోతే మనకు గృహ అయితే ఉంటుంది. వెళ్ళి చూద్దాం పదండి.
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనం ఈ గృహాన్ని చూసుకున్నట్లయితే ఒక బావి మాదిరిగా అయితే నిర్మించారు. మనకు మూడు వైపులా ఈ గృహలోకి దిగేందుకు అయితే నిర్మించారనమాట. మనం ఈ గృహ చూసుకున్నట్లయితే ఒక చెట్టు వేర్ల క్రింద నడుస్తూ వెళ్ళాలండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనం ఇలానే లోపలికైతే వెళ్ళాలి. మనం ఈ చెట్టును చూసుకున్నట్లయితే ఒక మర్రి చెట్టు అండి. ఇది మర్రి ఊడల మాదిరిగానే ఉన్నాయి మొత్తము. చూస్తున్నారు కదా ఎలా ఉందో మర్రి చెట్టు అండి ఇది మొత్తము.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు దాదాపుగా 100 మీటర్ల లోపలికి అయితే వచ్చాము. ఇంకా మనకు ఇలానే లోపలికి వెళ్ళేందుకు మెట్ల మార్గం అయితే ఉంది. లోపలికి అయితే వెళ్తున్నాం.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రమే సూర్యకిరణాలు అనేది ఈ గృహలోకి ప్రవేశిస్తాయి. మనం ఇలానే ముందుకు వెళ్ళే కొద్దీ మొత్తము చీకటిగా అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్గా లైట్స్ అయితే సెట్ చేశారనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇంతవరకు వచ్చింది ఒక విధంగా ఉంటే ఇక్కడ నుంచి మనకు మరోలా ఉంటుంది. అంటే మొత్తము స్టెప్స్ దిగుతూ లోపలికైతే వెళ్ళిపోతాము భూమి లోపలికి.
ఫ్రెండ్స్, మనకు ఇక్కడ ఒక దీపం అయితే కనిపిస్తుంది. మనకి ఇంతవరకు ఒక దేవుని విగ్రహం కూడా కనపడలేదు ఈ గృహలో. మనం ఇంకా లోపలికైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ వరకు అయితే మనకు లైట్స్ అయితే ఆన్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు లైట్స్ అయితే ఏమీ లేవు. చూస్తున్నారు కదా, ఇక్కడ పూజలు అయితే చేశారనమాట.
నువ్వు వదిలించుకున్నావు.
ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడికే స్టాప్ అయిందనమాట. ఇక్కడ సైడ్కి అయితే కాస్త దారి ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్తుందో వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే ఇక్కడికి స్టాప్ అయింది. ఇది కూడా ఇక్కడ మొత్తము వేస్టేజ్ మొత్తం ఇక్కడే ఫుల్ స్టాప్ అయిపోయింది. ఎక్కడికి పోవడానికి అవకాశం లేక. ఇన్ని రోజులుగా మనకు ఇక్కడ వరకు అయితే వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా కిందకైతే తగ్గిపోయాయి. జస్ట్ మనకు ఇక్కడ మాత్రమే వాటర్ ఉన్నాయి. ఇదే మనకి ఇక్కడ గంగమ్మ అని పిలువబడుతుంది. ఈ నేల బెలూన్లో కూర్చోవడానికి కూడా ఛాన్స్ లేదు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తము పూజలు చేశారనమాట. ఇక్కడే పాతాళ గంగ అయితే ఉంది మనకు. ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం వలన కొద్దిగా మాత్రమే ఉన్నాయి, లేదంటే ఈ మొత్తమున వాటర్ అయితే ఉంటాయి ఇక్కడ వర్షాకాలంలో. చూస్తున్నారు కదా, మనకు ఈ గృహ అనేది ఇక్కడ వరకు స్టాప్ అయిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్. Thanks friends, next వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందాం.